చైర్మన్ చూస్తాడా, ఎవరు చూస్తాడా? అది తెల్లారు లేచే వరకు మరి రెండు సంచులు పెరుగుతున్నాయి. అది కాదా నీకు తెలియదా? పెరగలేదా?
ఇదైతే ఇప్పుడు నువ్వు చెప్పిన చూడు.
రైట్, నువ్వు ఇప్పుడు ఇప్పుడు మనం మీటింగ్ అయిపోయినాక పోదామా, ఇప్పుడు పోదామా, ఎప్పుడు పోయినా కానీ నీకు వచ్చిన నీ నంబరు, లారీ నంబరు, నీ ట్రాన్స్పోర్టు, మనకి వేబీలు ఎంత వచ్చింది, అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ రైస్ మిల్కి వెళ్ళి నీ పంట ఒక వంద సంచులు పోతే నీకు ఎన్ని ఎన్ని క్వింటాలు వస్తాయో దాంట్లో ఒక్క రూపాయి తక్కువ పడ్డా మేము బాధ్యత వహిస్తాం, పాలక వర్గం బాధ్యత వహిస్తాం.
આપણે બતાવે कौन वो कच्चा बजा कच्चन काय को वो तो मैं ले आते
దేనికంటే దానికి రండి.
छे छे होते।
అర్థమైందా?
సరే, ఓకే
సంఘంకు మీరు ఇన్నర్వాయి వాస్తవుడు కాబట్టి మీతోని వీలైనంత సహాయం చేయండి. అంతేగాని అనవసరంగా ఏదో దుమ్మెత్తిపోతే మాత్రం బాగుండదు.
దుమ్మెత్తి పోసే దుమ్మెత్తి మేమేమంటున్నాం, ఎవరికి కూడా కాకుండా మేమేమంటున్నాం, లాస్ట్ టైం కూడా ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ అడిగినాం.
అది అసలు ఎవరి ఆరోగ్యం కూడా మంచిది కాదు. అది ఎవరికి ఏమి తొమ్మిది ఏళ్ల నుంచి ఏం పేరు ఖరాబ్ చేస్తున్నావు?
మీరు తప్పు చేయకపోతే మీకు బాధ ఎందుకు? ఇప్పుడు మాకున్న ఉద్దేశం ఏంటంటే గతంలో ఏదైతే బిల్డింగ్ కట్టిందో ఆ బిల్డింగ్ లో ఆ బిల్డింగ్ లో చాలా మొత్తం ఫ్రాడింగ్ అయిందని ఒక ఉద్దేశం ఉంది, అందరికి కూడా ఉన్నది.
ఏమి తప్పు ఏం తప్పు చేసావు నువ్వు చూపి కదా, నువ్వు ఏమి తప్పు చేసావు చూపి నువ్వు.
ఏదైతే స్టేషన్ లో కట్టిన బిల్డింగ్.
రైతుల పైసలు అవి ఎందుకు చెప్పవు? బ్యాంకులకి వెళ్ళి ఇస్తలేరు, రూపాయి ఇస్తలేరు. మనం ముప్పై లక్షల కమిషన్ పడితే ఇరవై లక్షలు కట్ చేసుకొని పది లక్షలు ఇస్తే పది లక్షలు వీళ్ళకి జీతాలకు ఖతం అయిపోయింది.
అలా పేరు చెప్పు వసూలు చేసి జనాలు మరి ఇంటికాడ ఊకుండా పెట్టు మీరు.
మళ్ళీ ఏమున్నది? ఏం ఐసులా నీళ్ళు ఉన్నాయి, ఇంత గడ్డితే నీళ్ళు కూడా లేవు.
పైసలు మనే కదా, ఇంటికాడ ఊకుండా పెడితే
ఏం చేయాలి?
మరి నేను అదే అధ్యక్ష, మేము అడిగేది కూడా అదే కదా.
ఏడికెళ్ళి తీసుకొస్తావు అంటున్నా.
ఇప్పుడు ఇన్ని డబ్బులు వచ్చినాయి అంటున్నారు.
అది ఇప్పుడు మీరు మీరు అడిగేది అదే, మీరు అడిగేది అదే, మీకు తెలియదా ఆడ ఏం జరుగుతుందో?
ఇప్పుడు మీ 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 సొసైటీ మీ పాలక వర్గం తెలుసు కదా.
మీకు కూడా తెలుసు కదా.
మరి నేనేమంటున్నా ఇప్పుడు ఒక విషయంగా, మరి మీరెందుకు దాన్ని వరే
మరి బ్యాంకు వరకు ఏడికెళ్ళి పెరుగుతాయి రెండు సంచులు? మా తప్ప అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవడైతున్నాడో సెంటర్ ఇన్ఛార్జ్ కుట్టుకొని పెట్టేటట్టుంటే లోకల్ అది బెస్ట్.
అన్న అన్న ఇది ఇది పక్కా వన్ పాయింట్ పక్కా హండ్రెడ్ పర్సెంట్.
అది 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 బెస్ట్. అది తెల్లారి లేచేసరికి తెల్లారి లేచేసరికి రెండు సంచులు పెరుగుతాయి.
ఏంటంటే నేను చెప్పేది అదే, బిల్ ఇవ్వండి వెంటనే ఆడ బిల్ జోకొని బిల్ ఇచ్చేసి రండి అన్న.
ఏడికెళ్ళి పెరుగుతాయి ఆ రెండు సంచులు?
అన్న
అదే అడిగినాం మేము, అరే రాయన రెండు సంచులు ఇట్లా పెరుగుతున్నాయి అంటే ఆడు చుట్టము, ఆడు భావనో, ఆడు ఏమో తెలియదు మనకు, అన్న ఇంట్లో ఉండేనట్టు అట్లు తీసుకొచ్చి పెట్టిండు అని చెప్తారు.
అదే తప్పు.
చుట్టం బాబు అయితే ఒకరోజు ముందు.
ఇప్పుడు అవును విలేజ్లో
పోయింది. ఈయన నేను వచ్చినాం. సెంటర్ ఇన్ఛార్జ్ సెంటర్ ఇన్ఛార్జ్ ఏం చేసిండు తెలుసు కదా నీకు? అలా సొంత అన్నదో తమ్ముడుదో, సొంత అదే అన్నదో తమ్ముడుదో తెల్లని దాకా జోకిపిస్తుండే అబ్బా, దాన్ని ఎంత కిలో తక్కువ చేసి పెట్టిండు కాంట.
అదే అలా కాకుండా చూడండి బాబు,
నలభై ఒకటి జోకేది నలభై ఒకటి వస్తుంది, కానీ వీడు జోకేది ఎంత? నలభై కాడికి జోకుతాడు. వేరే వాళ్ళకి వచ్చేసరికి అది మారుతున్నది. నిజంగా కూడా ఆడ పెద్ద కంట దగ్గర పోతే ఆడు మన చుట్టం కాడు కదా, ఆడు ఎంత ఇది ఇస్తాడు అదే రావాలి కదా.
అదే ఇస్తాడు.
ఇంకొకటికి రాత్రి కుట్టుడు అందది. కొన్ని కొన్ని దగ్గర ఈ సమస్యలు అందరి దగ్గర అందరని కాదు, వంద సంచులు అయినాయి.
అదేవిధంగా ఈ నాలుగు గ్రామాల నుంచి వచ్చిన రైతులు మరియు మీడియా మిత్రులందరికీ, దాంతోపాటు ఈ సొసైటీ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల నుంచి నేను కూడా డైరెక్టర్గానే ఉన్నాను బ్యాంకు, జిల్లా బ్యాంకులో. సో గతంలో ఉన్న సొసైటీ ఎలా హెల్దీగా ఉందో ఈరోజు అలా కనిపించట్లేదు. అది ఎందుకో నాకు కూడా అర్థం కాకుండానే ఉన్నది. గత తొమ్మిది అంటే మేము వచ్చి ఒక ఐదు సంవత్సరాలు అంటే తొమ్మిది సీజన్లు వచ్చినాయి మాకు.
రెండు రెండు ఏ మాణిక్యం ఒక్క నిమిషం కొంచెం వినండి.
స్వార్థం ఏమున్నది?
నేను ఇప్పుడు అధ్యక్ష నేను పెట్టేస్తా, పెట్టేసినాక మీరే మాట్లాడు.
గతంలో ఏమంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం డైరెక్టర్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం లేదు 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 ప్రతి ఒక్క దానికి నేను క్లారిటీ ఇస్తాను.
గుంటూరు నేనేమంటున్నా నాకు క్లారిటీ తర్వాత ఇవి
నేను గతం ఏమి అని అంటే మార్క్ఫెడ్ నుంచి ఒక్క రూపాయి కట్టకుండా దగ్గర దగ్గర యాభై వేల బ్యాగులన్నా ఉద్ధరిస్తుంది. పోయినాం అంటే మళ్ళా నేను పేరు చెప్పాను, దగ్గర దగ్గర యాభై లక్షలు ఫర్టిలైజర్ డివేసి గోదాంలో నుంచి పోయినాం. ఏది సరే సమ్ మూడు గోదాంలో నాలుగు గోదాంల గోదాంలో నుంచి పోయినారు ఫర్టిలైజర్ డివేస్తే వాళ్ళకెళ్ళి కిలో ఇళ్ళకెళ్ళి కిలో వంద సంచులు సంచులకెళ్ళి కిలో తీస్తే పొద్దున్న అడుగుతాం సెంటర్ ఇన్ఛార్జ్ ఆడు మామదో ఆడిది ఓడిదో ఉంటుంది బామ్మడిది ఉంటుంది అన్న పొలం
మీరు అడుగు ఏంది అంటున్నాను.
లాస్ట్ ఇక లారీలో పోయిన వాళ్ళందరికీ లాస్ వస్తుంది.
కోయంగా మిగిలిన అన్న చేనులో మిగిలిన రెండు
లారీలో ఎంతమంది పోతామో పది
అందరం అందరం
సంచులు తీసుకొచ్చి పెట్టిండు.
మంది పోతే పది మంది లాస్
నష్టపోతామే.
ఏమి వంద సంచులు
కావాలి.
అది ఒక్కటి కోసం మనం పది మంది మనిషి
జోకిపెత్తే మొత్తం
వాస్తవం.
రెండు మూడు నాలుగు గంటలు నష్టపోతాం. ఓకేనా కదా?
అది ఒక్కోటి బాగా చేస్తున్నారు, లాస్ చేస్తున్నారు.
పదివేల రూపాయలు తల పది, అదే జ్ఞానం మనకే మనకు ఉండాలి.
ఒకటి రవి
అదే జ్ఞానం ఏడు కూడా ఏంది
హలో సరే మనకున్నా ఎవరికున్నా హండ్రెడ్ పర్సెంట్ కొంచెం అమ్మ కొంచెం సైలెంట్ అందరు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా క్లియర్గా ఉన్నాం. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా మేము చెప్పడానికి రెడీ ఉన్నాం. అడుగుతుండ్రు రైతులకు సదాస్తలేదు అని అంటే మేము ఇక్కడ నీకు ఇచ్చేసి పోతలేము. యూరియాకి ఎంత వచ్చింది, బిజ్బీస్కి ఎంత వచ్చింది, అడ్లు గుంట ఎంత వచ్చింది, ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కోట్లకి వెళ్ళి రూపాయి దాకా చదివి చెప్తున్నాడు.
ఇప్పుడు యూరియాలో మైనసే నువ్వు చెప్పిన దానికే.
ఏ అరే నేను
తెలుసు. అదే ఇప్పుడు లాస్ట్ ఉన్న మనం తీయ విషయం కాదు, లాస్ట్ ఉన్న డీసీఓ గారి మీద కూడా కమిషన్ వేసేసి సస్పెండ్ చేసి పంపించిన. మేము ఏమంటున్నాం, తప్పు చేసిన అధికారుల మీద ఇప్పుడు నేనేమంటారు, మీరు ఈ నాలుగు లోడ్లు రాలేదంటే పన్నెండు పదమూడు లోడ్లు ప్రతి సొసైటీలో, ఇది మన సొసైటీకి లాభమే, నష్టం అని మేము అంటలేము. ఈ రైస్ మిల్లర్స్ ఇక్కడ ఉన్న సిఓ కానీ సిబ్బంది కానీ కుమ్మక్కై ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బుని ఫ్రాడింగ్ చేసిందని ఒక ఆరోపణ ఆరోపణ మీద ఎంక్వైరీ చేద్దాం, తప్పేమున్నది? ఇప్పుడు నేను తిన్నా అంటే నా మీద చేయండి భయ్, నేను ఏమొద్దు అంటున్నా, నేను అదే విధంగా అడుగుతున్నా కదా. సొసైటీ అన్నప్పుడు ఖచ్చితంగా
నాలుగు గత నాలుగో సీజన్ నుంచి చేయు ఎంక్వైరీ, గత నాలుగో సీజన్ నుంచి చేయు ఎంక్వైరీ.
ఇప్పుడు ఏమంటున్నాము అన్నా,
ఈ మూడు సీజన్లు చెప్పకు. ఈ మూడు సీజన్లు మాకు కిలో కడతా పోలేదు నాకు.
పోలేదు కదా ఇప్పుడు ఇప్పుడు పోయిందన్నా పోయింది.
అంతకుముందు చెప్పు పది కిలోలు కడతా పోయింది.
ఇప్పుడు నేనేమంటున్నా, మరి ఎటుపోయింది చేసి అట్లా చేసుకుంటా పోతే ఇక్కడ వచ్చిన కమిషన్ అంతా జీరో అయిపోయినాక మరి మనం ఏం ఏమని అడుగుదాం?
వాళ్ళు తీసుకున్నారు అవి అయిపోయాయి. అదే ఆగు కదా ఇప్పుడు నేను ఇప్పుడు అన్నా నేను చెప్తే నేను ఇరవై లక్షల రూపాయలు జరా ఇరవై
అన్న అన్న నువ్వు కూర్చొని నేను చెప్పిండు అవన్నీ చెప్పిండు, కానీ నేను నేనేమంటున్నా, ఇప్పుడు తప్పు
రవి రవి
లక్షల రూపాయలు డిచ్పల్లి బ్యాంక్ మేనేజర్
జరిగిన దాని మీద ఎంక్వైరీ చేయమంటున్నాం
రవి రవి
పట్టుకున్నది.
రవి, తప్పు
రవి
ఐదుగురు ఇప్పుడు జర ఐదుగురు డిఫాల్టర్ వాళ్ళు నువ్వు కదా, నువ్వు నువ్వు కదా ఒక్కోడు ఒక్కోడు కడతాడు, నలుగురు కట్టకపోతే వాడు డబ్బులు సమిష్టి దోపిడీ అది.
జరిగిన దాని మీద ఎంక్వైరీ చేయమంటున్నాం కదా. అరే నువ్వు మాట్లాడిస్తావా భయ్యా, నువ్వే మాట్లాడతావా?
అరే నువ్వే మాట్లాడతావని ఒకరు మాట్లాడినప్పుడు ఆయన మాట మాట్లాడు, ఆయన
అలా అట్లా మాట్లాడతావు.
అరే ఇగో అధ్యక్షుడు డిస్ట్రిక్ట్ డైరెక్టర్ గారు మాట్లాడుతున్నారు.
మాట్లాడు.
ఏయ్ గోల్సా మీరు ఏదైనా మాట్లాడుంటే కరెక్ట్ మొత్తం అయిపోయినా మాట్లాడరు. డైరెక్టర్ గారు మాట్లాడుతున్నారు, అది మొత్తం విన్న తర్వాత అబ్జెక్షన్ మీరు ఎవరైనా సరే ఏ అబ్జెక్షన్ చేయండి.
మరి నేను కూడా అట్లే కూర్చుంటా కదా.
ఇగో ఖచ్చితంగా వినుండ్రి. డిస్ట్రిక్ట్ డైరెక్టర్ గారు చెప్పి మాట్లాడుతున్నారు, అది మొత్తం విన్న తర్వాత అలా ఏమున్నది ఏం లేదు దానికోసం మళ్ళీ మాట్లాడు. కానీ.
డిమాండ్ ఉన్నది తీసుకొచ్చి ఇవ్వాలి, అది కూడా ప్రాబ్లం. ఇప్పుడు గవర్నమెంట్ మార్కెట్ నేను కాదు కదా నానో యూరియా ఇచ్చేది, మార్కెట్ ఎవడైతే సప్లై చేస్తుండో వాడే ఇస్తున్నాడు, నానో యూరియా ఇస్తున్నాడు, అది కూడా ప్రాబ్లం. అది ప్రాబ్లం. సరే అది ఇయ్యద్దు, సన్న యూరియా తేవాలి. సన్న యూరియా అయితే పుట్ట మీద చల్లం, మనమే చల్లం అది.
ఈ చిన్న చిన్నవి తప్ప నీకు మేజర్ ఇష్యూస్, మేజర్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కడా లేవు. హండ్రెడ్ పర్సెంట్ కొనుగోలు కూడా జిల్లాలో ముందుకు ముందు సరే రోడ్డుకున్నదా, పిల్లలు సహకారమా, మా పాలకవర్గ సహకారమా, డైరెక్టర్ ఉన్నాడు, ఎమ్మెల్యే సహకారంతో హండ్రెడ్ పర్సెంట్ ముందుకు ముందే పంపిస్తున్నాం. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు కొనుగోలు కేంద్రం కొనుగోలు బస్ ఇదే ఇగో రెండు కిలోలు మూడు కిలోలు అంటే ఇసుంటి లంగతనం ఉంటేనే కట్ అవుతుంది. కానీ సిబ్బంది కానీ ఎవడు కానీ ఆడు చేసే పర్మనెంట్ సిబ్బంది అబ్బా. ఇప్పుడు కైకిలు పెట్టుకుంటాం అబ్బా, ఆడు పొద్దు కిందాక ఆడు ఎంబటి ఉండి చూస్తావు, పని చెప్పి పోతాం. ఆడు లంగతనం చేస్తే దానికి బాధ్యులం కాం కదా. అది దానికి కూడా
ముప్పై లక్షలు రిజర్వ్ రిజర్వ్ పెట్టుకున్నాం. అట్లా ఒక తొమ్మిది జరిగినా కానీ మూడున్నర కోట్లు మూడు కోట్ల ఇన్కమ్ మాకు వచ్చింది. అప్పుడు అంతకుముందు కూడా మన సొసైటీ బాగా హెల్దీగా ఉంది. ఇవాళ నేను బ్యాంకులు ఉన్నా కాబట్టి నా బాధ వేదన మీతో చెప్పుకోకపోతే, ఎందుకంటే పరిస్థితి ఇవాళ నెక్స్ట్ గతం గవర్నమెంట్ ఏం చేసిపోయిందో ఈ గవర్నమెంట్ చేసినట్లున్నది ఇప్పుడు మా కథ కూడా మేము చెప్పుకోలేకపోతున్నాం పరిస్థితి. మూడున్నర కోట్లు మూడు కోట్లు వచ్చినా కానీ ఇంకా మనమే ముందు అప్పుల బాధలనే ఉన్నాం. ఇప్పటికి కూడా ఏ గ్రేడ్ సొసైటీ పోయి మనం ఏ గ్రేడ్లు వచ్చినామో ఇక వాళ్ళు చెప్తలేరు, కానీ మేమేం చేయాలన్నా దానికి కూడా
ఏ గ్రేడ్ల ఏ గ్రేడ్లు వచ్చింది ఏం లేదు. ఏవైతే గతము పాలకులు సరే నేనున్నా చైర్మన్ ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు.
ఓకే ఓకే
నిన్న జస్ట్ జస్ట్ ఏ మినిట్ నువ్వు చెప్తున్నావు.
అధ్యక్ష మీరు కూర్చోండి, మేము కూర్చున్నాక నేను మాట్లాడిన తర్వాత వివరణ చేయాలి అతని.
నిన్న నిన్న ఒక కమిషన్ వచ్చింది రవి గారు, మీరు మీడియా మిత్రులు కూడా వినాలి. ముప్పై రెండు కమి ముప్పై రెండు లక్షలు సమ్ ముప్పై ఒక్క లక్ష కమిషన్ వచ్చింది. కమిషన్ రాగానే ఇదే ఎన్డీసీసీ బ్యాంకు ఇదే మేనేజరు డిచ్పల్లి బ్రాంచ్లో ఇరవై లక్షలు పట్టుకున్నది. దేనికోసం పట్టుకున్నది అని అంటే గతంలో వాళ్ళు ఇచ్చిన ఎల్టీ లోన్స్ గన్నారం గ్రామంకు సంబంధించిందా, ఇందల్వాయి గ్రామంకు సంబంధించిందా ఒక యూనిట్ తీసుకుంటారు. ఇందల్వాయి డిచ్పల్లి నుంచి ఇందల్వాయి డివైడ్ కాకముందు డిచ్పల్లి బ్యాంక్ బ్యాంకు నుంచి ఇందల్వాయి సహకార సంఘంకు యాభై లక్షలు లోన్ ఇచ్చారు. యాభై లక్షల రవి ఎంతున్నది, తనది ఎంతున్నది, తినది ఎంతున్నది, అది నాకు సంబంధం లేదు. దాంట్లో రవి ఒక్కడు క్లియర్ ఉండి మేము నలుగురం డిఫాల్టర్లు ఉన్నాం. కానీ మనం కట్టేది ఏంది అని అంటే అలకెళ్ళి కిలో ఇళ్ళకెళ్ళి కిలో వంద సంచులు సంచులు అలకెళ్ళి కిలో తీస్తే పొద్దున్న అడుగుతాం సెంటర్ ఇన్ఛార్జ్, ఆడు మామదో ఆడిది బోర్దో ఉంటుంది, బామ్మర్ది ఉంటుంది.
కదా మీరు అడుగుడు ఏంది అంటున్నాను.
అన్న పొలం కోయంగా మిగిలిన అన్న చేనులో మిగిలిన రెండు సంచులు తీసుకొచ్చి
లాస్ట్ ఇక లారీలో పోయిన వాళ్ళందరికీ లాస్ వస్తుంది. లారీలో ఎంతమంది పోతామో
అందరం నష్టపోతామే.
పెట్టిండు. ఏమి వంద సంచులు జోపిస్తామా మనం ఆడ?
పది ఒక్కరు పోతే మనం పది మంది మంచి రెండు మూడు నాలుగు గంటలు నష్టపోతాం. ఓకేనా కదా? పదివేల రూపాయలు తల పది, అది జ్ఞానం మనకి మనకు ఉండాలి.
ఒకటి రవి
అదే జ్ఞానం ఏడు కూడా ఏంది
హలో సరే, మనకున్నా ఎవరికున్నా హండ్రెడ్ పర్సెంట్ కొంచెం అమ్మ కొంచెం సైలెంట్ అందరు, హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా క్లియర్గా ఉన్నాం. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా మేము చెప్పడానికి రెడీ ఉన్నాం. అడుగుతుండ్రు రైతులకు సదాస్తలేదు అని అంటే మేము ఇక్కడ నీకు ఇచ్చేసి పోతలేము. యూరియాకి ఎంత వచ్చింది, బిజ్బీస్కి ఎంత వచ్చింది, అడ్లు గుంట ఎంత వచ్చింది, ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కోట్లకి వెళ్ళి రూపాయి దాకా చదివి చెప్తున్నాడు.
ఇప్పుడు యూరియాలో మైనసే నువ్వు చెప్పిన దానికే.
ఏ అరే నేను.